Coming to rahul gandhi, ఏంటి ఆయన జాతకరీత్యా ఎలా ఉండబోతోంది?
అంటే నాకున్న సమాచారం అంటే మేరకు ఇచ్చిన దాన్ని బట్టి చూస్తే రాహుల్ గాంధీ పంతొమ్మిది జూన్ పంతొమ్మిది వందల డెబ్భై ఢిల్లీలో హాస్పిటల్లో పుట్టారు. మూలా నక్షత్రం మూడో పాదం, ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఏలినాటి శని మొదలైంది. మకర లగ్నం, మహాబద్ధకస్తుడు, బాగా బద్ధకస్తుడు. మకర లగ్నంలో పుట్టాడు. లగ్నం నుంచి ద్వితీయంలో రాహు ఉన్నాడు, చతుర్థంలో శని ఉన్నాడు. అలాగే ప్రస్తుతం నడుస్తున్నటువంటి దశ కూడా రాహుల్ గాంధీ గారికి రాహువులో బుధుడి అంతర్దశలో కేతువు యొక్క అంతర్దశ నడుస్తూ ఉన్నది. యాభై ఐదు సంవత్సరాలు. ఈ సంవత్సరం రాహుల్ గాంధీ గారికి పెద్దగా వచ్చేది లేదు, పెద్దగా పోయేది లేదు. తప్పితే ఏదో పెద్దగా వృద్ధి కలుగుతుంది, వృద్ధి కలిగేది లేదు, సిద్ధి కలిగేది లేదు, అలాగే ఉంటారు. కొన్ని ఎదురు దెబ్బలు మాత్రం తగులుతాయి, బాగా ఎదురు దెబ్బలు తలగవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ధనుస్సు రాశి వారికి బృహస్పతి సప్తమ స్థానంలో సంచారము, శని చతుర్థ స్థానానికి రావటం, అర్ధాష్టమ శని దోషం అనేటువంటిది ఇక్కడ కీలకంగా మనం ధనుస్సు మీద చూడవచ్చు. ముఖ్యంగా మకర లగ్న జాతకుడు కాబట్టి లగ్నం నుంచి కూడా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శని కాబట్టి జాతకంలో కూడా శని బలం తక్కువ ఉంది. ఇక్కడ రెండవది ఏమిటి అంటే ధనుస్సు రాశికి చతుర్థ అర్ధాష్టమ శని యొక్క ప్రభావం కాబట్టి రెండు శనుల యొక్క ప్రభావం చేత రాహుల్ గాంధీ గారికి పెద్ద వృద్ధి లేదు, పెద్ద సిద్ధి లేదు, పెద్ద యోగం లేదు. అంతే, సోలో బతుకే సోసో బెటరు అన్నట్టుగా.
అంటే పెళ్లి ఘడియలు ఈ సంవత్సరం అన్నా ఉన్నాయా?
ఇంకా పెళ్లి గడియలు ఏంటమ్మా, యాభై ఐదు షష్ఠి పూర్తికి దగ్గర వస్తున్నారు కాబట్టి ఆ వివాహ స్థానం దెబ్బతింది, పూర్తిగా దెబ్బతింది.